Hi viewers, అనుకోకుండా ఒక రోజా, అదే అనుకుంటా, అనుకోకుండా ఒక రోజు, అనగనగా ఒక రోజు. అందులో బ్రహ్మానందం, ఈ జేడి చక్రవర్తి, ఊర్మిళ వాళ్ళు ఏదో చెప్తారు. వాళ్ళకి ఆల్రెడీ ఇతను హెల్ప్ చేస్తూనే ఉంటాడు బ్రహ్మానందం. బట్ అయినా సరే వాళ్ళు మళ్ళీ ఏదో బుస్ చెప్తా ఉంటారు. అప్పుడు అంటాడు, ఎక్స్ప్రెషన్ అవన్నీ కేక్ ఉంటే వెనకాల అటాచ్ చేసాను చూడండి, నేను మరీ అంత ఎదవలా కనిపిస్తున్నానా, ఓ మాదిరిగా కూడా అనిపించడం లేదా అంటాడు. ఎగ్జాక్ట్లీ నాకు ఇప్పుడు అవినాష్ రెడ్డి చెప్పింది ఏదైతే ఉందో నెక్స్ట్ వీడియో అటాచ్ చేస్తా చూడండి, అలాగే అనిపించింది. మరీ అంత ఎదవలా కనిపిస్తున్నాం మనం, ఓ మాదిరి కూడా కనిపించట్లేదా? వాట్సాప్ యాక్టివిటీ అంటే అది అంటే ఏంటి? ఇప్పుడు అవినాష్ రెడ్డి నుంచి ఎర్రగంగిరెడ్డికి ఫోన్ పోవటమో, ఎర్రగంగిరెడ్డి నుంచి అవినాష్ రెడ్డికి ఫోన్ రావటమో కాదట. అవినాష్ రెడ్డి ఎర్రగంగిరెడ్డికి మెసేజ్ రావటమో, ఎర్రగంగిరెడ్డి నుంచి అవినాష్ రెడ్డికి మెసేజ్ రావటమో, లేదంటే అవినాష్ రెడ్డి నుంచి ఎర్రగంగిరెడ్డి మెసేజ్ రావటమో ఇది కాదట. అది వాట్సాప్ యాక్టివిటీ అట. ఏంటి వాట్సాప్ యాక్టివిటీ? ఆమె సునీత ఏం చెప్పింది? ఎర్రగంగిరెడ్డి నుంచి అవినాష్ రెడ్డికి ఫోన్లు వచ్చాయి, అవినాష్ రెడ్డి నుంచి ఎర్రగంగిరెడ్డికి ఫోన్స్ వచ్చి ఇదిగో వాట్సాప్లో కాల్ డేటా అని చెప్పాము. అదేవిధంగా వాళ్ళ మధ్య మెసేజ్లు కూడా నడిచాయి, ఇదిగో ఆ ప్రూఫ్ అని చెప్పేసి అంది. ఇవన్నీ కూడా సిబిఐలు ఇచ్చినవే, వాళ్ళు మొత్తం డేటా తీసింది. దీనిని నేనైనా మీరైనా ఎవరైనా ఫోన్ వాడే వాళ్ళపైనా సరే ఏమంటాం? వాట్సాప్ యూజ్ చేసి మెసేజ్లు పంపుకున్నాం, వాట్సాప్ యూజ్ చేసి కాల్స్ మాట్లాడుకున్నాం, ఇదే కదా ఆమె చెప్పింది. ఇప్పుడు దీనిని ఈ అవినాష్ రెడ్డి ఏమంటున్నాడు? అది ఫోన్లో మాట్లాడుకోవడం కాదట, అది మెసేజ్లు పంపుకోవడం కాదట, అది వాట్సాప్ యాక్టివిటీ అట. అంటే ఏంటి? మినిమం ఐఏఎస్లు ఐపీఎస్లు కాదు, జగన్ లాగా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయి ఉండాలి. ఏది అవినాష్ రెడ్డి చెప్పేది మనకు అర్థం కావటానికి. నిజమే, జగన్కి మాత్రం అర్థమైంది అది. అందుకే అవినాష్ రెడ్డి పిల్లోడు మంచోడు అంటున్నాడు. అంటే విమలారెడ్డి కూడా అర్థమైందండి వాళ్ళ మేనత్త. అందుకే షర్మిలని సునీత నోరు మూసుకుని ఉండమని అంటుంది. మీకు అర్థమవుతుందా వీడియోకి ఇంటెన్షన్? గత కొద్ది రోజులుగా నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాల మీద కొన్ని వీడియోలు ఇస్తూ ఉన్న సందర్భంలో, సార్ మీరు మిగతా వీడియోలు చాలా బాగుంటాయి, పొలిటికల్గా వచ్చేసి ఒక స్టాండ్ తీసుకుంటారేంటి, ఎప్పుడు చూసినా జగన్ తప్పుపడతారేంటి, వైసీపీని తప్పుపడతారేంటి అంటారు. నేను వాళ్ళ కామెంట్ రిప్లై కూడా ఇస్తాను, ఎందుకంటే రెస్పెక్ట్గా పెడుతున్నారు కాబట్టి. రెస్పెక్ట్ లేకుండా కామెంట్ తీసి అవతల పడేస్తున్నాను, రెస్పెక్ట్గా పెడితే రిప్లై ఇస్తున్నాను, నా ధర్మం. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ అన్నట్టు. నేనేమంటున్నాను, ఏమండి నేను చెప్పినటువంటి దానిలో అబద్ధం ఉందా చెప్పండి.
నేను చెప్పిన దానిలో నా సొంతంగా ఏదైనా చెప్పానా చెప్పండి. నేను నిజాలే కదా చెప్తున్నా. అండ్ వాళ్ళు రూలింగ్ పార్టీ కదా, రూలింగ్ పార్టీకి సంబంధించి కదా ఇప్పుడు హైలైట్ చేయాల్సింది నేను ఏదైనా, అప్పుడే జనాలు నిజాలు తెలుస్తాయి. ఇది నేను చెప్తుంది. ఈమె వైఎస్ సునీతారెడ్డి కూడా జస్టిస్ ఫర్ వివేక అని చెప్పేసి ప్రెస్ మీడియా అందరిని కూడా పిలిచి ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కూడా ఏం చెప్తుంది, అసలు గుండెపోటుని మొదట ఎలా వచ్చింది ఏంటంటే వివేకానంద రెడ్డి ఇంటి దగ్గర నుంచి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాక్షి రిపోర్టర్ కాల్ చేశారు, వాళ్ళు వచ్చే సాక్షి ఛానల్ లేపించినారు. ఆ తర్వాత రిమైనింగ్ అదే అనుకున్నారు. కానీ చివరికి అది హత్య అన్నప్పుడు కూడా అది నేను వచ్చాక అది కూడా ఏ ఈలోపు ఏం చేసిన మొత్తం కూడా ఎక్కడికక్కడ క్లీనింగ్ చేసేసి డ్రెస్సింగ్ చేసి కట్లు కట్టి అది చేసి ఇది చేసి ఇక ఆల్మోస్ట్ ఇక పూడ్చిపెట్టాలన్నట్టు ఇది చేసి పెట్టినారు. బట్ నేను వచ్చి చూసి డౌట్ వచ్చి పోస్ట్ మార్టం అంటే అప్పుడు హత్యని, అతను నరస రక్త చరిత్రని, ఆ రోజు సాయంత్రం మా అన్న జగన్మోహన్ రెడ్డి గొడ్డల పోటని, గొడ్డలతో ఎలా నరికారేంటని ఇన్ని చెప్తున్నా సరే నా చుట్టూతానే ఉన్నారు రా బాబు, అంతగా నేను తెలుసుకోలేకపోయా. ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఇచ్చినటువంటి డేటా మొత్తం చూస్తుంటే నా గుండె పగిలిపోతుంది. వాళ్ళు ఇచ్చిన విజువల్స్ చూసి ఇంత ఘోరంగా ఎలా చంపారు మా నాన్నని అని చెప్పేసి తట్టుకోలేకపోతున్నా. ఇప్పటికీ నేను అసలు కొన్ని కొన్ని వీడియోస్ సిబిఐలు ఇచ్చిన కూడా పూర్తిగా చూడలేకపోతున్నా, మధ్య మధ్య కొంచెం కొంచెం చూస్తున్నా అని చెప్పేసి ఆమె చెప్తుంటే నాకు గుండె పగిలిపోతుంది. ఆ వీడియో నేను చూసి షాక్ అవుతాను, అమ్మ వీడు ఇంత ఘోరంగా చంపారు ఏంటారు బాబు అని. ఎంత దారుణంగా అంటే బ్రెయిన్ బయటకు వచ్చిందండి పాపం. డెబ్బై సంవత్సరాల పెద్ద ఆయన అంత ఘోరంగా చంపుతారు అసలు. చంపారు ఎవరు ఏంటనేది చూసాం వివేకం సినిమాలో, లేదు సిబిఐ ఛార్జ్షీట్లో. బట్ ఎవరు చంపించారన్నప్పుడు ఎక్కడ తేలుతుంది? వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి దగ్గర తేలుతుంది. గూగుల్ టేక్ కూడా రిమైనింగ్ అన్నీ కానీ. బట్ అదే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా అడ్డుపడింది జగన్మోహన్ రెడ్డి. అండ్ అదే అవినాష్ రెడ్డిని ఈరోజు మంచోడని చెప్తుంది జగన్మోహన్ రెడ్డి, అదే అవినాష్ రెడ్డి మంచోడని చెప్తుంది విమలారెడ్డి, అదే అవినాష్ రెడ్డి మంచోడని చెప్తుంది ఇదే వైసీపీ వాళ్ళు. దయచేసి ఇప్పటికన్నా ప్రాక్టికల్గా ఉండండి. వీళ్ళు ఎంత ఫూలిష్గా జనాలను నమ్మిస్తారో చూడండి, ఎంత దారుణంగా రాష్ట్రాల్లో ఉన్నట్టు ప్రజలకన్నా మోసం చేస్తున్నారో చూడండి. నా బాధ అంతా అదేనయ్యా. జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేస్తే నేనే పొగిడేవాడిని. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజులలో ఆయన తీసుకున్న స్టెప్స్ ఏవైతున్నాయో అన్నింటినీ పొగుడుతూనే ఉన్నాను నేను. కానీ ఎప్పుడైతే ఆ ప్రజావేదిక కూల్చాడో, ఇదేనా దానివల్ల నష్టమేమీ లేదు కదా, ఎందుకు కూల్చాడు అన్న బాధతో మొదలైంది. ఇక ఆ తర్వాత బాబోయ్ మూడు రాజధానుల కాన్సెప్ట్ కానీ, పొలం రివర్స్ టెండరింగ్ కానీ, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ వచ్చేసి బ్యాక్ అనటం కానీ, లూలు మాలు పంపడం కానీ, ఆ ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ సమేత అది కానీ, అతని డేటా సెంటర్ ఇలా చెప్పుకుంటూ పోతే కొత్త కంపెనీలు రాకపోగా ఉన్న కంపెనీలను వెళ్ళగొట్టి అడ్డదిడ్డంగా అధ్వానంగా చేసుకుంటూ పోయినాడు. సో ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇంత ఘోరమైన ఏంటి ఈ మనిషి అనిపించింది. దానికి సంబంధించిన క్వశ్చన్ చేసినప్పుడు సిఐడిలను పంపించేసి కరోనా సమయంలో లేదు మీ తప్పేం లేదు, జస్ట్ స్టేట్మెంట్ కావాలి అంతే అని చెప్పి తీసుకెళ్ళి వన్ డే అంతా నన్ను ఇబ్బంది పెట్టి, సరే ఇంక చివరికి అది వచ్చి స్క్వాష్ అలో చేసిన కోర్టు కేసు కొట్టి పడేశారు. అసలు నా ఇన్వాల్వ్మెంట్ కూడా అసలు లేదు, ఎఫ్ఐఆర్ నా పేరు కూడా లేదు, ఓన్లీ స్టేట్మెంటే. సో ఆ తర్వాత కూడా చెక్ చేసుకుంటా పోతే ఎందుకు లేరా బాబు పెంట కుప్ప రాయడం అని చెప్పి సైలెంట్గా ఉంటూ ఉన్నా, ఇంకా సైలెంట్గా ఉంటే తప్పురా బాబు, ఒక చదువుకున్నోడు కానీ, ఒక మేధావి కానీ, ఒక క్వశ్చన్ చేసేవాడు కానీ, ఒక పద్ధతిగా ఉండేవాడు కానీ, ఆయా రాజ్యంలో రాక్షస పాలన సాగుతూ ఉన్నా, ఆ రాజ్యంలో అరాచకం రాజ్యమేలుతూ ఉన్నా, లేదు ప్రజలు బాధపడుతూ ఉన్నా, ఇవి పాలకులు తెలియట్లేదు అనుకున్నా, లేదంటే పాలకులు అడ్డదిడ్డంగా పన్నులు వేస్తున్నారన్నా, వీళ్ళు ఒక సిస్టమ్ అనేది దాన్ని ఫాలో కావట్లేదన్నా మౌనంగా ఉండకూడదండి. నాలాంటి మౌనంగా ఉన్నప్పుడు ఏమైందంటే అది ఏదో ఒక రోజు నా ఇంటి దాకా వచ్చేసిద్ది, ఆ కష్టమో ఇబ్బందో ఏదో ఒకటి. నా పక్కింటోడు ఎదురింటోడు ఇబ్బంది పడుతున్నాడు, నేను బాగానే ఉన్నాలే, నా జోలికి రారులు అనుకుంటూ ఉంటే అందరూ అయిపోయి ఇంకా బ్యాలెన్స్ నువ్వేరని చెప్పేసి ఏదో ఒక రోజు వస్తారు నా దగ్గరికి. ఇంకా నేను చేయగలిగేది ఏముంటుంది? నా చుట్టుపక్కల వాళ్ళంతా బాధలు పడుతూనే ఉన్నారు, నా దగ్గర వచ్చేసరికి బాధ అన్నప్పుడు మాది అదే కదా ఎన్నాళ్ళు, నీది అదే ఏం కాదు అందరూ అనిపిద్దని చెప్పేసి అంటారు. అంతే తప్ప అందరూ కలిసి పోరాడదాం అన్నట్టు రారు వాళ్ళు. అదే మొదటి నుంచి కూడా ఇది తప్పు తప్పు అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఆబ్వియస్లీ ఏమైందండి, ఎస్ ఇది తప్పు నిలదీద్దాం, ఎస్ ఇది తప్పు అతనికి దించుదాం, ఎస్ ఇది జరగనివ్వద్దు మనం, ఇది మంచిది కాదు అని అంత ఏకమవుతారు. నేనేదో వీడియో కామెడీగా స్టార్ట్ చేశాను, రెండు నిమిషాలు క్లోజ్ చేద్దాం అనుకున్నా. బట్ ఎలా అంటే ఎన్నికల సమయం కదా, మీరు కింద పెడుతున్న కామెంట్లు అనేసి నాకు నిజంగా బాధేస్తుందండి. అసలు ఇంకా ఇంత ఫూలిష్గా ఎలా వైసీపీ నమ్ముతారు, ఎంత దారుణంగా ఎలా జగన్ నమ్ముతారు నాకు అర్థం కావట్లే. ప్రత్యేక హోదా అన్నారు, ఏది అది చెప్పేది అసలు ఎన్నికల్లో ఈయన గెలిచాడు. రాజధాని వచ్చేసి ఇక్కడ అద్భుతంగా కడుతున్నా, ఇల్లు ఎక్కడ ఉందన్నాడు, ఏది? మెగా డిఎస్ ఇస్తున్నాడు, ఏది? జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు, ఏది? ఇలా చెప్పుకుంటూ పోతే ఉద్యోగ సిపిఎస్ రద్దు అన్నారు, ఏది? ఆ తర్వాత చెప్పుకుంటూ పోయినట్టయితే కరెంట్ ఛార్జీలు పెంచము, ఆర్టీ ఛార్జీలు పెంచము, అన్నీ బాగుంటాయి అన్నారు. ఐదు సార్లు ఆర్టీ ఛార్జీలు, ఏడు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు, అండ్ అడ్డదిడ్డంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, ఆస్తి పన్నులు పెంచారు. బాబోయ్ ఘోరాతి ఘోరంగా. లాస్ట్ బట్ not least పండగ రోజు చెప్తున్నా, పండగ రోజు ఇప్పటికైనా నమ్మండి, ఒకే ఒక్క మాట, జగన్మోహన్ రెడ్డి కనుక అభివృద్ధి చేసి అతను సంక్షేమ ఫలాలు అన్నవి జనాలకు పంచితే చాలా సంతోషించేవాడు నేను. చంద్రబాబు నాయుడు రేపు ఇతనికన్నా బెటర్గా సంక్షేమ ఫలాలు అందిస్తా అంటున్నాడు, మీరు అతను సపోర్ట్ చేసి మీరు అంటున్నారు. నేను అతను సపోర్ట్ ఎందుకు చేస్తున్నాను? ఈరోజు హైదరాబాద్ కానీ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు కానీ బ్రహ్మాండంగా ఉంటున్నారన్న, డెవలప్మెంట్ ఉంది అన్న ఎప్పుడు రెండు వేల సంవత్సరం ముందు అతని ఆలోచనలు, అతను వేసినటువంటి సీడ్స్, విత్తనాలు అవి ఈరోజు ఇలా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఆ రకం చేసి అతను ఎంతో బెస్ట్ వేలో ఉంటే అతను నమ్మకుండా ఒక ఛాన్స్ అంటే జగన్ నమ్మిచ్చారు, అడ్డదిడ్డంగా చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఏవైతే చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కంటిన్యూ కనుక చేస్తున్నట్టయితే ఇతను ఎగని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేవాడు. సో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి సంపద సృష్టిస్తాడు, పెట్టుబడులు తీసుకొచ్చేలా చేస్తాడు, అండ్ రాష్ట్రం నుండి జనాన్ని వాళ్ళ కలమను నిలబడేలా చేస్తాడు, సంపద పెంచి దానిని ప్రజలకు పంచుతానంటున్నాడు అతను. Already he proved himself in that way. అందుకు నేను ఆయన సపోర్టు, అంతే తప్ప నాకు జగన్ అంటే కోపమా చంద్రబాబు అంటే ఇష్టమా అదేం కాదు. ఒక పరిపాలకుడు అన్నవాడు మంచి చేస్తే మంచి అంటున్నా, చెడు చేస్తే చెడు అంటున్నా.
పండగ రోజు ఏదో చెప్పబోయి ఏదో చెప్పినట్టు అయిపోయింది, బట్ కరెక్ట్గా అని చెప్పాను. ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉన్నా పద్ధతిగా కామెంట్ పెట్టండి, ఏం పర్లేదు, మనం డిస్కస్ చేద్దాం. ఆర్గ్యుమెంట్స్ మాత్రం వద్దు. నేను ఏదో ఆర్గ్యుమెంట్ అయితే ఎవరితో చేయను. ఈటీవీ ప్రతిధ్వని చేసినా అండ్ హెచ్ఎం టీవీలో చేసినా అండ్ అందుకు సిక్స్ టీవీలో చేసినా, నేను ఏ ఛానల్లో మోడరేట్గా డిబేట్లు చేసినా, ఇంటర్వ్యూలు చేసినా, నేను ఎప్పుడు ఎవరితో ఎంత పెద్ద మంత్రితో అయినా, మినిస్టర్, ఎమ్మెల్యే, ఎంపీ ఎవరితో చేసినా, సినీ సెలబ్రిటీ అయినా సరే, నేను ఒక ఇంటర్వ్యూ చేస్తున్నా, ఒక డిబేట్ చేస్తున్నా, రిపోర్టింగ్ చేస్తున్నప్పుడు కూడా నేను ఎప్పుడు ఆర్గ్యుమెంట్ చేయను. ఆర్గ్యుమెంట్ చేసే దగ్గర నేను అసలు ఉండను. డిస్కషన్ మాత్రం చేస్తాను. డిస్కషన్ రిజల్ట్ వచ్చేలా చేసేది. ఆర్గ్యుమెంట్ అనేది అటుదడ్డంగా పట్టుకెళ్ళిపోయేది. సో నైన్ డేస్ మీకు అర్థమైంది కదా. ఎప్పుడైనా మీరు ఏదైనా సరే అడగవచ్చు, నేను చెప్పిన వీడియో తప్పు ఉంటే క్వశ్చన్ చేయొచ్చు. బట్ అది నిజమైనా సరే ఈ నిజం చెప్పొద్దు మీరు అని అంటే మాత్రం నేనైతే ఏమీ చేయలేను. That means అక్కడ మీకేం రెస్పాండ్ ఇవ్వలేను. బట్ నా ఎఫర్ట్ అయితే నేను పెట్టకుండా ఉండలేను. మరలా చెప్తున్నా, పండుగ రోజు చెప్తున్నా, రేపటి రోజు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది ఏపీలో, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అనుకుందాం. నేను అప్పుడు ఇప్పుడు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తాను, దీనికి వందంతలు ప్రశ్నిస్తా. ఎందుకంటే నాకు ఆయన స్వే స్వేచ్ఛ ఇస్తాడు, ఫ్రీడమ్ ఇస్తాడు. ఈ మనిషి ఫ్రీడమ్ లేదు, ఏం లేదు. ప్రతి దానికి ఏదో ఒకటి ఆ కేసు ఈ కేసు అద్దని ఇదని హడావుడి అండ్ మోర్ ఓవర్ దారుణంగా మీద పడిపోతా ఉన్నారు ఆ బ్యాచ్ కూడా. బట్ చంద్రబాబు నాయుడు విషయంలో వచ్చేసి నాకు ఆ సఖ్యత ఉంది. I know him personally. And Janasena వాళ్ళు తెలుసు, బీజేపీ వాళ్ళు తెలుసు. Then అప్పుడు ఏమైంది, ప్రజలు పడుతున్న ఇబ్బందులకు సంబంధించి సొల్యూషన్స్ వచ్చేలా మనం చేయొచ్చు. అండ్ పద్ధతిగా వీడియోస్ మనం చేసి చేసి విన్ విన్ సిచ్యువేషన్ ముందుకు వెళ్ళవచ్చు. సో దయచేసి అర్థం చేసుకోండి, రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం.
ఈ వాట్సాప్ యాక్టివిటీ అంటే ఏంది అని క్వశ్చన్ మీకు, అంతే కదన్నా? ఈ వాట్సాప్ యాక్టివిటీ అంటే ఏంటంటేనా, ఇది this is not C D R. ఇది నా నుంచి గంగిరెడ్డికి ఫోన్ పోవడము, గంగిరెడ్డి నుంచి నాకు ఫోన్ రావడము కాదు. ఇది నా నుంచి గంగిరెడ్డికి మెసేజ్ పోవడము, గంగిరెడ్డి నుంచి నాకు మెసేజ్ రావడము కాదు. ఇది this is nothing but WhatsApp activity.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.